మీ అందరికీ వందనాలండి. ప్రతిరోజు మనం వాక్యాన్ని చదవడం ద్వారా, పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం ద్వారా, ఇదొక పరిశుద్ధ గ్రంథము, దేవుని గ్రంథము ఒక అద్దం వంటిది. అయితే మనం ఎలా నడుచుకోవాలి, ఎవరి పట్ల ఎలా ఉండాలో ఇది మనకు తెలియజేస్తూ ఉంటుంది. అయితే ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, మన శత్రువు ఎవరు? మన శత్రువు ఎవరండి? ఎదిరింటి వాళ్ళ, పక్కింటి వాళ్ళ? మన శత్రువు ఒక్కడే, అపవాది. అయితే ఆ అపవాది మీద దేవుడు మనకి ఎలాంటి జయాన్ని ఇచ్చాడో తెలుసుకుందాము. అయితే అపవాదిని మనం ఎలా జయించగలము? ఒకటే దానికి మార్గము, ప్రార్థన. ప్రార్థన చేయడం ద్వారా మనకు దేవుడు బలాన్ని అనుగ్రహిస్తాడు. శత్రువుని, మన అపవాది అయిన శత్రువుని మనం జయించగలము. మన పాపంకి లోబడకుండా, అపవాదికి మన హృదయంలో చోటు ఇవ్వకుండా ఉండాలి అంటే మనం ప్రార్థన చేయిస్తేనే దాని మీద, అపవాది మీద మనం జయాన్ని పొందుకోగలం. అయితే లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనం, ఇదిగో పాము తేళ్లను తొక్కుటకు శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకు ఎంత మాత్రము హాని చేయదు. ఇక్కడ శత్రువు బలమంతటి మీదను అధికారం అనుగ్రహించి ఉన్నాను, బలమును అనుగ్రహించి ఉన్నానని తండ్రి అయిన దేవుడు మనకు సెలవిస్తున్నాడు. మన బలాన్ని అలాగే అధికారాన్ని ఎవరి మీద? శత్రువు మీద. ఎవరు శత్రువు? ఎవరు? మనకు అపవాది. అలాంటి అపవాది మీద దేవుడు మనకి బలాన్ని అలాగే అధికారాన్ని అనుగ్రహించాడు. సో మనం వీడిని జయించాలంటే మన ప్రార్థన ద్వారా శత్రువుని, అపవాదిని జయించగలము. అలాగే ఈ లోక మనుషులకు ఈ లోక సంబంధంగా ఎవరు శత్రువులు ఉంటారు? కొంతమంది గొడవ పెట్టుకొని పక్కింటి వాళ్ళ మీద లేకపోతే ఎదురింటి వాళ్ళ మీద శత్రువులుగా భావిస్తూ ఉంటారు. లేకపోతే బంధువులు ఎవరన్నా అట్లా శత్రువులుగా భావిస్తూ ఉంటారు. అలాంటి మనం భావించే శత్రువులను మనం ఎలాగా ట్రీట్ చేయాలి, వాళ్ళని ఎలాగా వాళ్ళ పట్ల మనం ప్రవర్తన ఎలాగ ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాము. లూకా సువార్త 6వ అధ్యాయం 27వ వచనం, 28వ వచనం. వింటున్న మీతో నేను చెప్పినదేమంటే, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించే వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించే వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించే వారి కొరకు ప్రార్థన చేయుడి. ఇక్కడ తండ్రి అయిన దేవుడు మనకేమని సెలవిస్తున్నాడంటే, వింటున్న మీతో నేను చెప్పినదేమగా, వింటున్నా అంటే చదువుతున్న మనము, వింటున్న మనము వాక్యాలు వింటున్నాము, ఎంతోమంది ప్రవక్తలు బోధిస్తున్నారు, మనం వింటున్నాం, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు. దేవుడు మనకేమని సెలవిస్తున్నాడంటే, వింటున్న మీతో నేను సెలవిస్తున్నది ఏంటంటే, మీ శత్రువులను ప్రేమించుడి, మీ శత్రువులను ప్రేమించుడని దేవుడు సెలవిస్తున్నాడు.
ఎవరైనా మనకు ఏదైనా హాని చేస్తే వీళ్ళు అంత చేశారు, ఇంత చేశారు, మనం రివెంజ్ తీర్చుకోవాలని ఆలోచన చేస్తూ వాళ్ళకు కూడా హాని చేయాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు అనే ఆలోచనలు, తలంపులు మన హృదయంలో సహజంగా మానవులకి ఉంటూ ఉంటాయి. అయితే తండ్రి అయిన దేవుడు మనకేమని సెలవిస్తున్నాడు? మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించే వారికి మేలు చేయండి. మనల్ని ద్వేషించే వారికి కూడా మనం మేలు చేసే వారంగా ఉండాలి. క్రీస్తు ప్రేమను వారికి క్రియల్లో చూపించాలి. అలాగైతేనే మనం దేవుని బిడ్డలుగా మనం అవుతాము. మిమ్మల్ని శపించే వారిని దీవించుడి. మనల్ని శపించే వారిని కూడా మనం దీవించే వారిగా ఉండాలి. మిమ్మల్ని బాధించే వారి కోసం ప్రార్థించుడి. మనల్ని బాధించే వారి కోసం కూడా మనం ప్రార్థన చేయాలి, ప్రేమించాలి, వారికి మేలు చేయాలి, అలాగే వారిని దీవించాలి, అలాగే వారి కొరకు ప్రార్థన చేయాలి. మన పట్ల ఎవరైనా అవిధేయతగా నడుచుకున్నట్లయితే వారిని తిరిగి మాటలు అనకుండా, వారిని ద్వేషించకుండా మనం వారిని ప్రేమించేవారుగా, వారిని మనం వారి పట్ల మనం ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. ప్రభు బిడ్డలమైన మనము, దేవుని తెలుసుకున్న మనము ఇతరుల పట్ల ప్రేమ కలిగి నడుచుకోవాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుడని వాక్యం సెలవిస్తుంది కదా. మరి మనం ఇతరులను ఎలా ద్వేషించగలం? ఎవరైనా మనల్ని ద్వేషించినా, మనల్ని శపించిన వారి కొరకు ప్రార్థన చేయాలి, వారిని దీవించాలి, అలాగే వారిని ప్రేమించాలి. తర్వాత మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం, మీ శత్రువులను ప్రేమించుడి. దేవుడు మరలా చెప్తున్నాడు, మన శత్రువులను ప్రేమించుడని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం, మాటల్లోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. దేవుని నమ్ముకున్న నీవు నేను ఎలా ఉండాలి? మాటల్లోను, మన మాటలు, మన ప్రవర్తన, అలాగే మన ప్రేమ, మన విశ్వాసము ఎలా ఉండాలి? దేవునికి మాదిరిగా ఉండాలి. ఇతరుల పట్ల మన ప్రేమ కలిగి ఉండాలి. మన ప్రవర్తన ఎట్లా ఉండాలి? ఇతరుల పట్ల వారు మనల్ని ద్వేషించినా కానీ ప్రేమించేటట్లు ఉండాలి మన ప్రవర్తన. వారిని మనం వాళ్ళని ద్వేషిస్తున్నా కానీ వారు మన పట్ల చూడండి ఎంత ప్రేమ కలిగి నడుచుకుంటున్నారని మన ప్రవర్తన ద్వారా వాళ్ళు మారు మనసు పొందేలా ఉండాలి. అలా ఉండాలి మన ప్రవర్తన. అలాగే ప్రేమ కూడా, ఇతరుల పట్ల మన ప్రేమ కలిగి నడుచుకున్నట్లయితే మన ప్రేమ ద్వారా వాళ్ళు క్రీస్తు ప్రేమను మనం కూడా వాళ్ళకి క్రియలో చూపించినట్లయితే వాళ్ళు కూడా మారే అవకాశం ఉంటుంది. విశ్వాసంలోను విశ్వాసుల మాదిరిగా, దేవునికి మాదిరిగా మనం జీవించాలి. అట్లా జీవించినట్లయితే దేవునికి మెప్పు కలుగుతుంది. నా బిడ్డలు ఇలా నడుచుకుంటున్నారని దేవుడు మనల్ని చూసి, ఆకాశం నుండి మనల్ని చూసి మన పట్ల దేవుడు సంతోషించగలుగుతాడు. ఈ చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.